యూట్యూబ్ వీక్షకులకు, సబ్స్క్రైబర్స్కు నమస్కారం. ఈరోజు మనం ప్రొద్దుటూరులో ఒక ప్రముఖ సంస్థ, ఇది జార్జి కార్నేషన్ క్లబ్. ఈ క్లబ్లో ఉండే యాక్టివిటీస్ను మనం ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ క్లబ్ సభ్యులను, కమిటీ వాళ్ళను ఆహ్వానించడం జరిగింది. ఈ క్లబ్లో ఎటువంటి స్పెషాలిటీస్ ఉన్నాయి? క్లబ్ అంటే ప్రజలకు ఒక అభిప్రాయం ఉంది. క్లబ్ అంటే ప్రజలకు ఒక అభిప్రాయం ఉంది, పేకాట అని. కానీ రోటరీ క్లబ్ లో పేకాట ఆడరు, లయన్స్ క్లబ్ లో పేకాట ఆడరు. క్లబ్ అంటే ఒక గ్రూపు, ఒక సంస్థ. ఆ సంస్థ ఏంది, ఆ సంస్థలో ఎటువంటి స్పెషాలిటీస్ ఉన్నాయి, అందులో ఒక భాగమే పేకాట. పేకాట అంటే పేకాట కాదు, పూల్ గేమ్స్ అంటారు, స్కిల్ గేమ్స్ అంటారు పేకాటలో. కాబట్టి ఈ క్లబ్లో ఉండే స్పెషాలిటీస్ అనేది ప్రొద్దుటూరు ప్రజలకు, పోలీసు అధికారులకు, జిల్లా స్థాయి అధికారులు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ kurra55 ఈ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఈ క్లబ్ కమిటీకి సంబంధించిన సభ్యులతో మనం కొంత మాట్లాడదాం. సీనియర్ మెంబరు సార్, మీ ఏజ్ ఎంత సార్?
85.
85.
5.
ఎన్ని సంవత్సరాల నుంచి క్లబ్లో సభ్యులుగా ఉన్నారు?
40 ఏళ్ళు అయింది.
40 ఏళ్ళు అయింది.
40 ఏళ్ళ నుంచి.
మీ పేరు సార్?
సార్, నా పేరు హరిహర్ ప్రసాద్ రాజు. నేను రిటైర్డ్ టీచర్ను. ఈ క్లబ్ జార్జ్ కార్నేషన్ క్లబ్ లో ఈసీ మెంబర్ గా ఉంటున్నాను.
నమస్కారం అండి.
సార్, మీరు ఇప్పుడు ఎన్ని రోజులు ఇక్కడ సెక్రటరీగా ఉన్నారు?
సెక్రటరీ ఈ సంవత్సరం మార్చిలో నేను సెక్రటరీగా పదవి తీసుకున్నాను. నా పేరు Purushottam Reddy, retired government college lecturer నేను.
సార్, మీ పేరు?
నేను రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్. నా పేరు రఘునాథ రెడ్డి, రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ను. నేను 30 సంవత్సరాల నుంచి ఈ క్లబ్లో మెంబర్గా ఉన్నాను.
సార్, మీరు ఏం చేస్తారు? మీరు ప్రస్తుతం?
నా పేరు శంకర్రావు. నేను retired sub inspector of police. నేను మూడు సంవత్సరాల నుంచి ఈ క్లబ్ లో నెంబర్గా ఉన్నాను. ప్రస్తుతం ఈసీ నెంబర్గా పనిచేస్తున్నాను.
సార్, మీరు ఏం చేస్తారు? మీ పేరు, మీ వివరాలు చెప్పండి.
నా పేరు కె రామచంద్రారెడ్డి. నేను ప్రొద్దుటూరు కోఆపరేటివ్ హౌస్ బిల్డింగ్ సొసైటీ సెక్రటరీ పనిచేస్తూ రిటైర్డ్ అయినాను. నా వయసు 66 సంవత్సరాలు.
నేను ప్రస్తుతం వచ్చేసి రిటైర్డ్ లెక్చరర్గా ఉన్నాను. ఇక్కడ నేను 1985 నుంచి క్లబ్లో మెంబర్గా ఉన్నాను. నేను గతంలో కూడా సెక్రటరీగా 2 సంవత్సరాలు, వైస్ ప్రెసిడెంట్గా కూడా 2 సంవత్సరాలు పనిచేశాను.
వీళ్ళు కాక ఇంకా దాదాపు 1200-1300 మంది ఈ క్లబ్లో సభ్యులు మొత్తం ఉన్నారు. ఈ క్లబ్కు సంబంధించి స్పెషాలిటీస్ ఏమున్నాయి, ఈ క్లబ్లో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయనే విషయాన్ని మీకు పూర్తిగా తెలియజేస్తాము వీరి ద్వారానే.
ప్రస్తుతము టెన్నిస్ ఆడే సభ్యులు వాళ్ళు ఏం చేస్తారనే విషయం మనం కనుక్కున్నాము. ఇక్కడ సభ్యులే వాళ్ళు. సార్, మీరు ఏం చేస్తారు?
నేను బిజినెస్ సార్.
బిజినెస్. ఇక్కడ టెన్నిస్ ఎన్ని రోజుల నుంచి ఆడతారు?
ఒక 3-4 ఇయర్స్ నుంచి ఆడుతాను.
మీ పేరు?
రాకేష్.
రాకేష్. సార్, మీరేం చేస్తారు సార్?
అడ్వకేట్ అండి.
అడ్వకేట్. ఈ టెన్నిస్ ఎన్ని ఏళ్ళ నుంచి ఆడతారు?
25 ఇయర్స్ నుంచి ఆడుతున్నాను.
మీ పేరు వివరాలు?
పవన్ కుమార్ రెడ్డి, అడ్వకేట్.
మీరు సార్?
నేను ఫిజికల్ డైరెక్టర్. నా పేరు రాజసింహ. ఇక్కడ దాదాపు 20 ఏళ్ళ నుంచి టెన్నిస్ ఆడుతున్నాను ఈ క్లబ్.
టెన్నిస్ సార్. మీరు సార్?
నేను డాక్టర్ వరుణ్ అండి, డాక్టర్. ఇక్కడ టెన్నిస్ ఆడబట్టి గడిచిన 26 ఏళ్ళుగా ఆడుతున్నారు.
సార్ మీరు సార్?
నా పేరు సిద్ధార్థ అండి, ఇంజనీర్గా పనిచేస్తాను. గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ టెన్నిస్ ఆడుతాను.
సార్ మీరు sir?
I'm Shivakumar, business man, 36 years నుంచి టెన్నిస్ ఆడుతున్నాను.
ఇక్కడ దాదాపు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా ఇక్కడ టెన్నిస్ ఆడుతున్నారు. ఈ క్లబ్కు 110 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ జార్జ్ కార్నోషన్ క్లబ్లోని ఇండోర్ స్టేడియము దాదాపు కోటి రూపాయల విలువైన ఈ స్టేడియాన్ని ఇక్కడ స్థాపించినారు. స్థాపించి కూడా చాలా సంవత్సరాలు అయింది. ఇక్కడ ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు డాక్టర్లు, ఇంజనీర్లు, పోలీస్ అధికారులు కూడా ఇక్కడ వచ్చి ఇండోర్ స్టేడియంలో టెన్నిస్ ఆడతారు, షటిల్ ఆడుతుంటారు. ఇప్పుడు మనం లోపల పోయి ఆ స్టేడియాన్ని తిలకిస్తాం. ఎన్ని రాష్ట్ర స్థాయిలో కానీ భారతదేశ లెవెల్లో ఏం స్పోర్ట్స్ జరిగింది?
నేషనల్ లెవెల్లో ఒక 4 ఈవెంట్స్ చేశాము. అండ్ స్టేట్ లెవెల్లో అంటే కౌంట్లెస్, లెక్కలేనన్ని ఈవెంట్స్ చేశాము. అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. Every year minimum 6 to 7 tournaments, అంటే ఆల్ టుగెదర్ స్టేట్.
మీ పేరు, మీ వివరాలు చెప్పండి.
నా పేరు డాక్టర్ సింగం భాస్కర్ రెడ్డి అండి, cardiologist and district badminton president and Andhra Pradesh badminton association vice president, APBA.
Sir, ప్రస్తుతం ఇలాంటి స్టేడియాన్ని నిర్మించాలంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుందని మీ ఐడియా?
స్థలం కాకుండా అయితే కనీసం 1 క్రోర్ రేంజ్ అవుతుంది. విత్ అంటే ప్లేస్, స్థలం అంటే చాలా అది ఎక్స్పెన్సివ్.
అంటే ఈ జార్జి కారోనేషన్ క్లబ్ లోని లైబ్రరీ హాల్ ఎన్నో పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. చాలా మంది, వందల మంది వచ్చేసి ఈ క్లబ్, ఈ లైబ్రరీలోని పుస్తక పఠనం చేస్తుంటారు. ఇది కూడా మీరు కొంత గమనించండి ప్రజలారా. జార్జి కారోనేషన్ క్లబ్ కు సంబంధించి జిమ్ విభాగము, ఏసీ కూడా ఉంది, ఏసీ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది కూడా కొంత గమనించండి ప్రజలారా.
Sorry ass DJ.
ఇప్పుడు ఇక్కడ గన్ షూటింగ్ లో చాలా మంది ప్రముఖులు పాల్గొన్నారు. గతంలో ఈ గన్ షూటింగ్ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు ఎవరున్నారండి ప్రముఖులు?
గతంలో 3 సంవత్సరాల కిందట ఎస్పీ అంబురాజన్ కడప ఎస్పీ గారు కుమారుడు కూడా ఇక్కడ గన్ షూటింగ్ లో పాల్గొన్నాడు పోటీలలో. ఈ చాలా పారిశ్రామికవేత్త పిల్లలు, గొప్ప గొప్ప విద్యావంతులు, డాక్టర్స్, ఇంజనీర్స్ అంతా దీంట్లో పాల్గొంటారు.
డాక్టర్ ఏ స్థాయి వినారు?
ఇక్కడ ఆడిన దాదాపు సౌత్ ఇండియాలో ఒక 5 మెడల్లు, నేషన్స్ దాదాపు స్కూల్ గేమ్ ఫెడరేషన్ లో 170 మంది దాకా ఆడినారు. అట్లాగే ప్రతి సంవత్సరం మన కడప జిల్లాలో కాదు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి రైఫిల్ షూటింగ్ పెట్టింది మన ప్రొద్దుటూరులోనే. ఇలాంటి టెక్నాలజీ.
ఇది ఈ జార్జి కార్నేషన్ క్లబ్ ప్రత్యేకత ప్రజలారా, ఇది చూడాలి మీరు. ఎంతసేపు నెగిటివ్ గా చూస్తే మన కుటుంబ సభ్యులు కూడా మనకు దయ్యాల మధ్యనే కనబడతారు.
You'll be living your good life. Catch a glimpse of the outside then.
ఇది ఆడిటోరియం ఏమో క్లబ్ తరపునే చేశాము, కానీ దాని సినిమా వేయడానికి ప్రొజెక్టరు ఇవన్నీ కూడా సుదర్శన్ రెడ్డిని, దండ్రెడ్డి సుదర్శన్ రెడ్డిని ఆయన స్పాన్సర్ చేసి ఇచ్చాడు.
ప్రొజెక్టరు ఎన్ని లక్షలు అయింది?
అదంతా 70-80 వేలు అంతే ఏంటది. మిగిలిన
ప్రతిరోజు ఇక్కడ సినిమా వేస్తారా?
ప్రతిరోజు ఈవినింగ్ పూట రిటైర్డ్ అయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా కూర్చొని సినిమా చూస్తారు.
సార్ మీరు మీ పేరు?
నేను మార్తల సుధాకర్ రెడ్డిని, అడ్వకేట్ను, ఎక్స్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ను, ఈ క్లబ్కు ఎక్స్ సెక్రటరీగా పనిచేశాను. ఈ క్లబ్లో పేకాట్ అనేది ఒకటి అంతే, ఒక భాగం మాత్రమే, మిగిలినవి అది ఒక భాగం అంతే తప్ప మిగిలినన్ని స్పెషల్ యాక్టివిటీస్ అన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతుంటాయి.
100లో ఒకటి, 100లో ఒకటి. ఇప్పుడు ఈ క్లబ్ను ఇంత పెద్ద సంస్థ, ఈ బృందావన గార్డెన్ ఉన్నట్టు క్లబ్ ఉంది. ఇది మెయింటెనెన్స్ మీకు ఎంత అవుతుంది? క్లబ్కు ఏ విధంగా వనరులు వస్తున్నాయి అక్కడ?
సార్ నమస్తే అండి. ఈ యొక్క క్లబ్కు వచ్చేసి ఈ ఆవరణ విస్తీర్ణం వచ్చేసి 2 ఎకరాలు ఇంచుమించు విస్తీర్ణంలో క్లబ్ ఏర్పాటు జరిగినది. ప్రస్తుతం అయితే మా క్లబ్ 46 రూములు ఉన్నాయి. ఈ 46 రూములు గాను మాకు బాడిగలు వస్తుంటాయి. ఆ బాడిగల తరఫున మాకు మెయింటెనెన్స్ ఖర్చులు వచ్చేసి ఒక 45 మంది వర్కర్స్ ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. తర్వాత మా కరెంటు బిల్ అయితేమి, ఇక్కడ జరిగిన గేమ్స్ అన్నిటికి కూడా generator maintenance, current plus AC ఎన్ని ఖర్చులన్నీ మా యొక్క రూములు బాడిగల వల్ల అవన్నీ జరిగిపోతుంటాయి.
Generator maintenance. అంతేకాని ఈ పేకాట వల్ల దానివల్ల ఈ క్లబ్ అనేది రన్ను కావడంలే. అసలు దానివల్ల కేవలం వినోదమే. అది కూడా 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఆడే పెన్షనర్స్ ఫ్రెండ్లీగా టైంపాస్ కోసం 10 రూపాయలు 50 రూపాయలు 100 రూపాయలు పెట్టుకొని ఆడుకుంటారు తప్ప ఇది కమర్షియల్ క్లబ్ కాదు. ఆ పెన్షనర్స్ ఆడేది కూడా వాళ్ళకు ఏసీ బిల్లు కానీ, ఫ్యాన్ బిల్లు కానీ, కరెంటు బిల్లు కానీ, టీలు కాఫీలు సప్లై చేసిన బాయ్స్ జీతాలు కానీ దానికి కూడా సరిపోదు. కాబట్టి ఈ సంబంధిత అధికారులు, అది పోలీసు వారు కానీ ప్రభుత్వ అధికారులు కానీ గుర్తించాలని ఈ సందర్భంగా kurra55 మీకు నమస్కరిస్తూ తెలియజేస్తుంది. నమస్కారం.
అదేవిధంగా ఈ రోజు మా జార్జి క్లబ్కి వచ్చి ఇవన్నీ షూట్ చేసిన kurra55 గారికి మా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం.